రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు ర్యాలీగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వెళ్తున్న విద్యార్థి సంఘ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు ఎనిమిది వందల కోట్లకు పైగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో ఉండటంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు కళాశాలను బంద్ చేశామని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే పెండింగ్ లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటిని ముచ్చడించడానికి కూడా వెనుకాడమని హెచ్చరించారు రాష్ట రాష్టకం పిలుపు మేలు పోయి రోజు ఉత్సాహాలు ఉన్నటువంటి కొన్నా ప్రభాకర్ జాబ్ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సంస్థ పరిష్కరించాలని ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది వేల మూడు వందల కోట్ల కబాయల స్కాలర్షిప్లు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పటికీ కూడా విద్యారంగ సమస్య పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది ఇప్పటికే రెండు సంవత్సరాలు కలిసినా ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ నిర్మించలేదు ఎందుకు ఈ ప్రభుత్వం విద్యారంగ సమస్య పరిష్కారం పరిచయం లేదు టెండర్లు వచ్చినాయి టెండర్ల పైసల కోసమైనా ఈ రోజు విడుదల చేయాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారత విద్యార్థి పెద్ద ఎత్తున నిష్టపోయిన కానీ పెద్ద ఎత్తున ఉద్యోగం చేపడతామని ఈరోజు తెలియజేస్తున్నాను అట్లాగే ఈరోజు ఈ సమస్యలను నువ్వు తీసుకోకపోతే రాబోయే రోజులలో ముఖ్యమంత్రి బిల్లులు ముత్తమిస్తామని విద్యార్థిపేట జిల్లా కమిటీగా తెలియజేస్తున్నాం మొన్న ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ పుట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వందల కోట్ల పైతృకా పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు ఉన్న పరిస్థితి ఉంది ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ మండలి ఇప్పటికే ప్రైవేట్ యాజమాన్యాలన్నీ పదివేసే పరిస్థితి జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉన్నాయి తక్షణమే ఏవైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీలు బకాయిలు ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన ఈరోజు పొన్న ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముక్కడి కాని కూడా రేపు రేవంత్ రెడ్డి గారి ఇల్లుకి ఇల్లు ముట్టడి చేయడానికి కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పటికే వైన్స్ టెండర్లు వేసిరు డబ్బులు అనేకంగా సంపాదించారు ఇప్పటికే దాదాపు ఈ జిల్లాలో రాష్ట్రంలో ప్రైవేటు సంస్థ విద్యా సంస్థలు డిగ్రీ పీజీ లాసేట అలాంటి విద్యా సంస్థలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్పంది ఉన్నాయి కాబట్టి వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సగం డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ పదహారు తారీఖు నుంచి మా డిగ్రీ విద్యార్థులందరికీ ఎగ్జామ్లు ఉన్నాయి ఈ సమయంలో ఈ టైంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే బంద్ పెద్దామని ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్ వేసినాయి కాబట్టి మా విద్యార్థులు మా విద్యార్థుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని మా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్ లో స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెళ్లి ఆందోళన కార్యక్రమాలు చేయవచ్చు అని చెప్పేసి